మన జీవితంలో అన్నీ కోల్పోయాం, ఇక ఏ దారి లేదు అనుకున్నప్పుడు కూడా దైవికమైనది మనల్ని ఎలా కలుస్తుందో చెప్పే ఒక శక్తివంతమైన కథను ఈరోజు మనం చూద్దాం. ఇది బేతేలులో యాకోబు కథ. పారిపోతున్న ఒక వ్యక్తిని ఒక జాతి పితామహుడుగా మార్చిన ఒక్క రాత్రి కథ.
మన ప్రయాణం ఇక్కడ్నుంచే మొదలవుతుంది. ఒక విజయంతో కాదు, ఒంటరితనం, నిరాశతో. ఈ కథ ఒక కఠినమైన చిత్రంతో స్టార్ట్ అవుతుంది. ఒక మనిషి రాయిని తలగడగా చేసుకున్నాడు. అంటే చూడండి, మన జీవితంలో అతి గొప్ప దైవిక అనుభవాలు మన కష్టాల నుంచే పుడతాయేమో కదా.
సరే, ఈ క్షణం ఎంత ముఖ్యమైందో అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. అసలు యాకోబు ఎందుకు అరణ్యంలో ఒంటరిగా పారిపోతూ నిద్రిస్తున్నాడు? చూడండి, యాకోబు ఏమీ గొప్ప యాత్రలో లేడు. నిజానికి అతను పారిపోతున్నాడు. ఎవరినుంచి? తన అన్న ఏశావు కోపం నుంచి. ఇంట్లో జరిగిన మోసం, గొడవల తర్వాత తన ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోతున్నాడనమాట. అంటే భౌతికంగానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా దారి తప్పిన స్థితిలో ఉన్నాడు. సో పరిస్థితి ఇదన్నమాట. సూర్యుడు అస్తమిస్తున్నాడు, చుట్టూ ఎవరూ లేరు, ఒక నిర్జన ప్రదేశం. ఆధరువుగా ఉన్నది కేవలం ఒక రాయి. సరిగ్గా ఇలాంటి క్షణాల్లోనే, మనకు ఏమాత్రం ఆశ లేనప్పుడే దేవుని కృప మనల్ని వెతుక్కుంటూ వస్తుంది కదా. అవును, సరిగ్గా ఈ నిస్సహాయ స్థితిలోనే అద్భుతం జరిగింది. మనిషి బలహీనత, దైవిక శక్తి ఎక్కడ కలుస్తాయో అక్కడ భూమికి ఆకాశానికి మధ్య దూరం చెరిగిపోతోంది. ఒక కలలో యాకోబు ఏం చూశాడంటే, తను పడుకున్న ఆ పాడుబడిన చోటునుంచి నేరుగా ఆకాశానికి ఒక నిచ్చెన. అద్భుతం కదా! దీని అర్థమేంటంటే దేవుడు మనల్ని మనమున్న చోటే కలుస్తాడు. మనం ఆయన దగ్గరికి రావడానికి ఏదో గొప్ప అర్హత సాధించాల్సిన అవసరం లేదనమాట.
ఇంకో విషయమేంటంటే ఆ నిచ్చెన ఖాళీగా లేదు. దానిమీద దేవదూతలు పైకెక్కుతూ కిందకి దిగుతూ ఉన్నారు. అంటే ఏంటి? స్వర్గానికి భూమికి మధ్య ఒక లైవ్ కనెక్షన్ ఉంది. ప్రార్థనలు, ఆశీర్వాదాలు, సంభాషణలు అన్నీ నిరంతరం జరుగుతూనే ఉన్నాయన్నమాట. దేవుడు మన జీవితంలో చాలా చురుకుగా పనిచేస్తున్నాడని చెప్పడానికిదో అద్భుతమైన సంకేతం.
ఇక ఆ నిచ్చెనపైన దేవుడు స్వయంగా నిలబడి యాకోబుతో మాట్లాడతాడు. ఆయన తనను తాను నేను ఫలానా దేవుణ్ణి అని కొత్తగా పరిచయం చేసుకోలేదు. నేను నీ తాతైన అబ్రహాము దేవుణ్ణి, నీ తండ్రి ఇస్సాకు దేవుణ్ణి అని చెప్తాడు. అంటే తరతరాలుగా వస్తున్న వాగ్దానాలు, దేవుని నమ్మకత్వం ఇవన్నీ నీకు కూడా వర్తిస్తాయి అని భరోసా ఇస్తున్నాడు.
ఇప్పుడు మనం ఈ దర్శనంలోని అసలైన పాయింట్కి వద్దాం.
ఇక్కడ దేవుడు యాకోబును నువ్వు ఆ తప్పు చేశావు, ఈ మోసం చేశావు అని నిందించలేదు. అస్సల్లేదు. బదులుగా యాకోబు వైపు నుంచి ఏ అర్హత లేకపోయినా కేవలం తన కృపతో కొన్ని అద్భుతమైన వాగ్దానాలు చేస్తాడు. ఆ వాగ్దానాలు మామూలైనవి కాదు. ఈ భూమి నీదే అంటాడు. నీ సంతానం ఇసుక రేణువులంతవుతుంది అంటాడు. నీ ద్వారా ప్రపంచమంతా ఆశీర్వదించబడుతోంది అంటాడు. అన్నిటికన్నా ముఖ్యంగా నేను నీకు తోడుగా ఉంటాను, నిన్నెప్పుడికీ విడిచిపెట్టను అని మాట ఇస్తాడు. ఆలోచించండి, ఒంటరిగా నిస్సహాయంగా ఉన్న ఒక వ్యక్తికి ఇంతకన్నా గొప్ప భరోసా ఏముంటుంది? మరి ఇంత గొప్ప అనుభవం తర్వాత ఒక మనిషి ఎలా స్పందిస్తాడు? యాకోబు రియాక్షన్ చూస్తే అందులో భయం, గౌరవం రెండూ కనిపిస్తాయి.
నిద్ర లేవగానే యాకోబు ప్రపంచాన్ని చూసే విధానమే మారిపోయింది. అప్పటిదాకా అది ఒక మామూలు భయంకరమైన ప్రదేశం. కాని ఇప్పుడు అది పవిత్ర స్థలంలా కనిపిస్తోంది. నిజమే కదా, దైవిక అనుభవం మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మామూలు ప్రదేశాల్లో కూడా దేవుని ఉనికిని చూసేలా చేస్తుంది.
వెంటనే అతను ఆ అనుభవాన్ని ఒక జ్ఞాపకంగా మార్చాడు. తలగడగా పెట్టుకున్న రాయి అప్పటివరకు తన కష్టానికి చిహ్నం. కాని ఇప్పుడు అది దేవుని నమ్మకత్వానికి గుర్తుగా మారింది. దానికి నూనెతో అభిషేకం చేసి ఆ స్థలానికి దేవుని ఇల్లు అని పేరు పెట్టాడు. మన జీవితంలో కూడా అంతే. మన కష్టాలే దేవుని కృపకు సాక్ష్యాలుగా మారగలవు. దీనికి ప్రతిస్పందనగా యాకోబు ఒక మ్రొక్కుబడి చేసుకుంటాడు. ఇది దేవుడితో బేరమాడటం కాదు, ఇది విశ్వాసంతో చేసే ఒక కమిట్మెంట్. దేవుడు తన మాట నిలబెట్టుకుంటాడని నాకు నమ్మకముంది, కాబట్టి నా జీవితంలో ఆయనకే మొదటి స్థానమిస్తాను అని చెప్పడం లాంటిదన్నమాట. సరే, ఈ కథ వేల సంవత్సరాల క్రితం జరిగింది. కాని ఇది కేవలం చరిత్ర కాదు, ఇది మనందరి కథ. మరి మనం మన జీవితంలో మన బేథేలును, అంటే దేవునితో మన వ్యక్తిగత అనుభవాన్ని ఎలా కనుగొనగలం?
అవును, మన జీవితంలోని మామూలు లేదా కష్టమైన క్షణాల్లో కూడా ఆ పవిత్రతను మనం ఎలా గుర్తించాలి? మన స్వర్గద్వారం మనం ఊహించని చోట కూడా ఉండొచ్చు కదా.
యాకోబు ప్రయాణం మనకు మూడు ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. ఒకటి, మన కష్టాల్లో ఒక అర్థాన్ని వెతకాలి. రెండు, మన రోజువారీ జీవితంలో దేవుని సన్నిధిని గుర్తించే ప్రయత్నం చెయ్యాలి. మూడు, మనకు కలిగే మంచి అనుభవాలకు కృతజ్ఞతతో ఒక నిబద్ధతతో స్పందించాలి.
చివరికి ఇది దేని గురించిన కథ? ఒక మార్పు గురించిన కథ. ఒక వ్యక్తి మారాడు, ఒక ప్రదేశం మారింది, ఒక దృక్పథం మారింది.
మనకు అడ్డంకిలా కనిపించేదే మన విశ్వాసానికి పునాదిరాయిగా మారొచ్చు అనడానికి ఇదే నిదర్శనం. కాబట్టి ఈ కథ విన్న తర్వాత మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే. మన జీవితంలోని ఏ రాళ్లు, అంటే మన కష్టాలు, సవాళ్లు, దేవునితో ఒక లోతైన అనుబంధానికి పునాదులుగా మారడానికి సిద్ధంగా ఉన్నాయో? మన సొంత బేతేలు మనం అస్సలు ఊహించని చోట మనకోసం ఎదురుచూస్తూ ఉండొచ్చు.